హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చెవిటి అలాగే మూగవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అదేంటంటే వీళ్ళకి ఉచితంగా టచ్ స్క్రీన్ మొబైల్స్ అందజేయాలని మన ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఈ టచ్ స్క్రీన్ మొబైల్స్ పొందాలంటే ఎలా ఆన్లైన్లో అప్లై చేయాలి, అలాగే దీనికి ఉండవలసిన అర్హతలు ఏంటి, అదేవిధంగా కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు డీల్స్లో అన్ని రకాల ప్రొడక్ట్స్ సగం ధరకే కార్డ్ ఆఫర్స్లో వస్తూ ఉంటాయి. అలాంటి డీల్స్ను మీరు మీ మొబైల్లో పొందాలంటే వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్పై క్లిక్ చేసి జాయిన్ అవ్వగలరు. ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వర్గాల వారి సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు అలాగే అందిస్తున్న పథకాలు ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాయని మన ఏపీ మంత్రులు చెప్తున్నారు. తాజాగా ఏపీ సర్కార్ మూగ చెవిటి వాళ్ళైన బదురుల సంక్షేమం కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ రాష్ట్రంలో మూగ చెవిటివారైన బదురులకు ఒక కీలక సహాయం అందించడానికి మన ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ఉచితంగా టచ్ స్క్రీన్ మొబైల్స్ అందజేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రత్యేక ప్రతిభావంతుల విభాగం అధికారి ఏడీపీ కామరాజు గారు ప్రకటన విడుదల చేశారు. వీరి మెరుగైన జీవన ప్రమాణాల కోసం ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి అర్హులు ఎవరంటే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై సైన్స్ లాంగ్వేజెస్లో ప్రావీణ్యం కలిగి ఉన్న కనీసం ఫార్టీ పర్సెంటేజ్ పైగా వైకల్యం ఉన్న బదురులకు టచ్ స్క్రీన్ మొబైల్స్ ఫోన్లు ఇవ్వనున్నారు. అంతేకాదు, వారి కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలి. ఇక అటువంటి వాళ్ళు స్క్రీన్పై చూపిస్తున్నటువంటి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. ఇక ఆన్లైన్లో అప్లై చేసుకునే వారు దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే టెన్త్ క్లాస్ లేదా ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే వైకల్య ధృవీకరణ పత్రం, సైన్స్ లాంగ్వేజ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, మీ యొక్క తెల్ల రేషన్ కార్డ్, వీటి యొక్క జిరాక్స్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని అర్హత కలిగిన బదురులు సద్వినియోగం చేసుకోవాలని మన ఏపీ ప్రభుత్వం సూచిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.